ఆదరణకర్త మీకే స్తోత్రం. విజ్ఞాపన చేయు ఆత్మ మీకే స్తోత్రం. మత్సరపడనంతగా ఆపేక్షించు ఆత్మ నీకే స్తోత్రం. మా బలహీనతలు చూచి సహాయము చేయు ఆత్మ మీకే స్తోత్రం. దయగల ఆత్మ మీకే స్తోత్రం. జలముల పైన అల్లాడుచుండిన దేవుని ఆత్మ మీకే స్తోత్రం. ఆలోచనకు ఆధారమగు ఆత్మ మీకే స్తోత్రం. ప్రవచన ఆత్మ మీకే స్తోత్రం. స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు ఆత్మ మీకే స్తోత్రం. తీర్పు తీర్చు ఆత్మ మీకే స్తోత్రం. దహించు ఆత్మ మీకే స్తోత్రం. అల్ఫా ఒమేగా మీకే స్తోత్రం. ఆదియు అంతమై ఉన్నవాడా మీకే స్తోత్రం. మొదటివాడా కడపటివాడా మీకే స్తోత్రం. దేవుని సృష్టికి ఆది అయి ఉన్నవాడా మీకే స్తోత్రం. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడా మీకే స్తోత్రం. ఉన్నవాడను అనువాడనై ఉన్నవాడా మీకే స్తోత్రం. త్వరలో వచ్చుచున్నవాడా మీకే స్తోత్రం. ప్రేమాస్వరూపి మీకే స్తోత్రం. మహాఘనత నొందినవాడా మీకే స్తోత్రం. ఆకాశ మండలముల కంటే మిక్కిలి హెచ్చైన వాడా మీకే స్తోత్రం. మహోన్నతుడా మీకే స్తోత్రం. పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నవాడా మీకే స్తోత్రం. అధిక శక్తి గలవాడా మీకే స్తోత్రం. నీతిమంతుల త్రోవను సరళము చేయువాడా నీతి నీకే స్తోత్రం. నీతి సూర్యుడా నీకే స్తోత్రం. న్యాయమును బట్టి ప్రతిదినము కోపపడువాడా మీకే స్తోత్రం. మా నీతి ఫలములు వృద్ధి పొందించువాడా మీకే స్తోత్రం. మా శాసనకర్త మీకే స్తోత్రం. నమ్మతగిన వాడా మీకే స్తోత్రం. సాటిలేని వాడా మీకే స్తోత్రం. నిర్దోషి మీకే స్తోత్రం. నిష్కల్మషుడా మీకే స్తోత్రం. నా శైలము నా కోట మీకే స్తోత్రం. నన్ను రక్షించువాడా నీకే స్తోత్రం. నా కేడెము మీకే స్తోత్రం. నేను ఆశ్రయించున్న నా దుర్గమా మీకే స్తోత్రం. శ్రమదినమందు నా ఆశ్రయ దుర్గమా మీకే స్తోత్రం. నమ్ముకొనదగిన సహాయకుడా మీకే స్తోత్రం. నా రక్షణకర్త మీకే స్తోత్రం. నా రక్షణ శృంగము మీకే స్తోత్రం. మా ఆత్మకు లంగరు వలె ఉన్నవాడా మీకే స్తోత్రం. మా ప్రాణప్రియుడా మీకే స్తోత్రం.
ఆత్మీయ పెళ్లి కుమారుడా, మీకే స్తోత్రం. చీల్చబడిన మహిమ బండ, మీకే స్తోత్రం. షారోను పుష్పము, మీకే స్తోత్రం. లోయలో పుట్టు పద్మము వంటివాడా, మీకే స్తోత్రం. గోపరసమంత సువాసన కలవాడా, మీకే స్తోత్రం. ఖర్జూరపు పూగుత్తులతో సమానుడా, మీకే స్తోత్రం. అతికాంక్షణీయుడా, మీకే స్తోత్రం. పదివేల మంది పురుషులలో గుర్తింపబడినవాడా, మీకే స్తోత్రం. నీ నోరు అతి మధురము, మీకే స్తోత్రం. ధవలవర్ణుడు రత్నవర్ణుడా, మీకే స్తోత్రం. ప్రకాశమానమైన వేకువ చుక్క, మీకే స్తోత్రం. జల్లర వృక్షము వంటివాడా, మీకే స్తోత్రం. లేడి పిల్లవలె ఉన్న ఎర్రివాడా, మీకే స్తోత్రం. కన్యకలచే ప్రేమింపబడుచున్నవాడా, మీకే స్తోత్రం. యథార్థమైన మనసుతో ప్రేమింపబడుచున్నవాడా, మీకే స్తోత్రం. ప్రియ కుమారుడా, మీకే స్తోత్రం. శరీరధారి అయి ప్రత్యక్షమైన వాడా, మీకే స్తోత్రం. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మీకే స్తోత్రం. మనుష్య కుమారుడా, మీకే స్తోత్రం. సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుడా, మీకే స్తోత్రం. దావీదు కుమారుడని పిలువబడిన వాడా, మీకే స్తోత్రం. ప్రమాణపూర్వకముగా యాజకుడైన వాడా, మీకే స్తోత్రం. నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉండువాడా, మీకే స్తోత్రం. ప్రేమయందు పరిపూర్ణము చెందినవాడా, మీకే స్తోత్రం. పరిపూర్ణుడా, మీకే స్తోత్రం. వెలుగుగా వచ్చినవాడా, మీకే స్తోత్రం. ప్రతి మనిషిని వెలిగించు వెలుగా, మీకే స్తోత్రం. నమ్మకమైన సాక్షి, మీకే స్తోత్రం. వధింపబడిన గొర్రెపిల్ల, మీకే స్తోత్రం. దేవుని గొర్రెపిల్ల, మీకే స్తోత్రం. ఒక్కడే కాపరిగా ఉన్నవాడా, మీకే స్తోత్రం. ఆత్మల కాపరియు అధ్యక్షుడై ఉన్నవాడా, మీకే స్తోత్రం. మంచి కాపరి, మీకే స్తోత్రం. మా అతిక్రమము క్రియలను బట్టి గాయపరచబడిన వాడా, మీకే స్తోత్రం. గొర్రెల కొరకు ప్రాణము పెట్టినవాడా, మీకే స్తోత్రం. మా దోషముల బట్టి నలగగొట్టబడినవాడా, మీకే స్తోత్రం. మా పాపములను శిలువ మీద మోసినవాడా, మీకే స్తోత్రం. మా బలహీనతలు వహించుకొని మా రోగములను భరించినవాడా, మీకే స్తోత్రం. మా వ్య మా వ్యసనములను వహించినవాడా, మీకే స్తోత్రం. మా కొరకు రక్తము చిందించినవాడా, మీకే స్తోత్రం. మా సమానార్థమైన శిక్షను మోసినవాడా, మీకే స్తోత్రం. ప్రతి మనుష్యుని కొరకు మరణము రుచిచూచిన వాడా, మీకే స్తోత్రం. మా కొరకు అపహసించబడిన వాడా, మీకే స్తోత్రం. నరుల చేత నిందింపబడిన వాడా, మీకే స్తోత్రం. ప్రజల చేత తృణీకరింపబడిన వాడా, మీకే స్తోత్రం. అతిక్రమము చేయువారిగా ఒక్క ఒక్కనిగా ఎంచబడిన వాడా, మీకే స్తోత్రం. తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసిన వాడా, మీకే స్తోత్రం. నీవు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నది గనుక మీకే స్తోత్రం. మనిషిని వెలిగించు వెలుగా, మీకే స్తోత్రం. నమ్మకమైన సాక్షి, మీకే స్తోత్రం. వధింపబడిన గొర్రెపిల్ల, మీకే స్తోత్రం. దేవుని గొర్రెపిల్ల, మీకే స్తోత్రం. ఒక్కడే కాపరిగా ఉన్నవాడా, మీకే స్తోత్రం. ఆత్మల కాపరియు అధ్యక్షుడై ఉన్నవాడా, మీకే స్తోత్రం. మంచి కాపరి, మీకే స్తోత్రం. మా అతిక్రమము క్రియలను బట్టి గాయపరచబడిన వాడా, మీకే స్తోత్రం. గొర్రెల కొరకు.